ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఫిబ్రవరి నెల 8వ తారీఖు 2025 శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దినమన ధ్యానాంశము పరిపూర్ణ నమ్మకము ప్రభు మీదే. పరిపూర్ణ నమ్మకము ప్రభు మీదే. దేవుని వాక్యం చదువుకుందామండి. సామెతల గ్రంథము 3వ అధ్యాయం 5వ వచనం. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, మీరంతా ఎలా ఉన్నారండి? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీకోసం అనుదినం కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుని బిడ్డారా, మనం దేవుని వాక్యం చూసినట్లయితే జ్ఞాని అయిన సొలొమోను గారు ఈ చక్కని మాటలు రాస్తున్నాడు. అనేకసార్లు మనము ప్రభు మీద నమ్మకం ఉంచక మరి సొంత చిత్తాన్ని మీద, సొంత ఆలోచనని మనం ఆధారం చేసుకుంటూ ఉంటాం. మనం దేవుని నడిపింపును నిర్లక్ష్యం చేయడం ద్వారా, ఆయన ఆజ్ఞలకు అవిధేయత చూపించడం ద్వారా ఆత్మీయంగా గుడ్డివారు బగుతాం. ఈ దినాల్లో అనేక మంది దేవుని బిడ్డలైన వారి విశ్వాసులు తమ అవిధేయతను బట్టి, పాక్షిక విధేయతను బట్టి దేవుని విషయమై తమ దర్శనమును కోల్పోతున్నారు. ఉదాహరణకు రాజు అయిన సౌలు దేవునికి ఆ పాక్షిక విధేయత చూపించే చేతనే అతడు దేవుని చేత తృణీకరించబడినట్లుగా చూస్తున్నాం. దావీదు కూడా జనసంఖ్య ఎంతైనది లెక్కించాలని శోధనలో పడి తన బలమును బట్టి గర్వించినట్లుగా 2 సమూయేలు గ్రంథం 24 అధ్యాయం 2-3 వచనాలు చూస్తున్నాం. తాను పొందిన విజయములన్నీ దేవుని వల్లనే కలిగినవని, తన సైన్య బలమును బట్టి ఏమాత్రం కాదని దావీదు నాకు బాగా తెలియను. తన బలమును బట్టి, తెలివితేటలను బట్టి కానీ తాను గొల్యాతును ఓడించలేదు. అతడు సైన్యములకు అధిపతి యెహోవా నామమును యుద్ధం చేసి గొలియాతును ఓడించాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయం 45 వచనం, 50వ వచనం. అయినప్పటికీ తన వృద్ధాప్యంలో తన సైన్య బలం లెక్కించాలనే శోధనకు గురైనట్లుగా చూస్తున్నాం. సైన్యాధిపతి యోవాబు దావీదుని ఈ పొరపాటు నుండి తప్పించడానికి ప్రయత్నించాను కానీ దావీదు తీర్మానమే నెగ్గాను. దావీదు నేత్రములు అత్యధిక సంఖ్యలోనున్న తన ప్రజల పైనే ఉన్నవి కానీ దేవునిపై లేవు. అయ్యో, ఎంత విచారం అండి. దేవుని బిడ్డ, నీ నేత్రాలు ఈ దేనిపై ఉన్నది? లోకం వైపు, నీ సొంత ఆలోచనల మీద ఉందా? అందుచేతనే దేవుడు అతన్ని కళ్ళములో సాగిలపడి ప్రార్థించే అనుభవం తెచ్చాడు. ఆ విధంగా దావీదు ప్రభునందే నమ్మకం ఉంచుటకు నేర్చుకున్నాడు. ఈ విధమైన శోధన మనందరికీ వచ్చును. శోధనలు జయించుటకు లేక దేవుని సేవ చేయుటకు మన స్వశక్తిపై, సామర్థ్యంపై, జ్ఞానంపై ఆధారపడటకు మనం శోధింపబడదు.
చాలామంది వారి కెమెరాలు, భవనములు, ఆస్తిపాస్తుల మీద ఆధారపడుదురు. వీటన్నిటినీ కలిగి ఉండటం ద్వారా మంచి ఫలవంతంగా కాగలమని తలంచుదురు. ప్రతి పరిస్థితుల్లోనూ మంచి ఫలితమైన పరిచర్య కొరకు మనల్ని మనము ఆయనకు అప్పగించుకోవాలి. అనేకసార్లు దైవజనులమైనటువంటి మనము సైతం గతకాలంలో మనం పొందిన ఆశీర్వాదాల మీద, మనం సాధించిన విషయాల మీద ఆధారపడిన గొప్ప ఫలమును పొందు అవకాశం కోల్పోతాం. ప్రతి దినము దేవుని సేవకులమైనటువంటి మనము మన ప్రభువును, దేవుని మన నాలుకలను, పెదవులను, గొంతును తాకి తన ప్రజల కొరకైన ఆయన సొంత వర్తమానం ఇవ్వాల్సిందిగా అడగాలి. అప్పుడు మాత్రమే మన పరిచర్య ఆశీర్వదించబడి జీవయుక్తంగాను మరియు ఫలవంతంగా ఉంటుంది. ప్రతి దినము దేవుని సేవకులమైన మనము, విశ్వాసులు, దేవుని బిడ్డలమైన మనము మోకాళ్ళపై వెళ్ళి ప్రభువును మనల్ని అభిషేకించమని, నూతన వర్తమానాలు ఇవ్వాలని, మంచి ఆలోచన, మంచి నడిపింపు ఇమ్మని ప్రభువును అడుగుట ఎంతో అవసరమైంది. మనము మంచి వర్తమానముల కొరకు సిద్ధపడటకై మన తెలివితేటలపై కానీ, సామర్థ్యం, బలంపై కానీ ఆధారపడకూడదు. ఎందుకు చేతనగా అది మనల్ని ఉపయోగకరమైన విజయవంతమైన జీవితంలో నడిపించదు. దీని అంతటినీ బోధించగా దేవుడు యెహోషువతో ప్రజలకు సున్నతి చేయించమని చెప్పాడు. తమ సొంత యుద్ధ ఆయుధాలపై కానీ, గొప్ప సైన్య సమూహంపై కానీ, వారి సొంత జ్ఞానము ప్రణాళికపై కానీ ఆధారపడకుండా ప్రభు యొక్క బలంపై ఆధారపడటం మాత్రమే వారే సొంత ప్రభు యొక్క బలంపై ఆధారపడటం వల్ల మాత్రమే వారు ఆ 7 గొప్ప జాతులు వారిని జయించి కనాను దేశం స్వాధీనపరచగలరని వారికి జ్ఞాపకం చేశాను. దేవుని బిడ్డ, సొంత జ్ఞానంపై, సొంత ఆలోచనపై, సొంత బుద్ధిని మనం ఆధారం చేసుకొనక పరిపూర్ణ హృదయంతో ప్రియ ప్రభువునందే నమ్మకం ఇచ్చి ప్రభువులు ముందుకు సాగుటకు పరిశుద్ధాత్మదేవుడే మనకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లించడం నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయలో క్రమంగా పాలు పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభ దినాలు జరుపుకున్న బిడ్డలు బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దయా కిరీటాన్ని బిడ్డలు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకుని ఆయన మా తండ్రి రోగులైన బిడ్డలపై ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఈ దినాల్లో ఆయా బలహీనతతో, జ్వరాలతో, దగ్గులు, రొంపలు నాయన, ఆయాక మరి క్యాన్సర్స్తో, ఫిట్స్తో సీరియస్ కండిషన్లు ఎంతమంది ఐసీయూలో ఉన్నారు, వారందరి పట్ల కృప చూపించండి. కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని నాయన ప్రవహింపజేస్తున్నాం, స్వస్థ ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తాము ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో ఉన్నారో వేదన నాటి వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి.
ఈ Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేసిన దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరత మీరు తీర్చండి నాయన. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తంగా చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టి నుంచి, ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.